అండి. పొద్దు పొద్దున్నే మీ అందరికైతే ఒక శుభవార్త అయితే తీసుకొని రావడానికైతే మీ ముందుకు వచ్చానండి. అయితే ఇప్పటికే నిన్న జరిగిన ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేసుకొని అయితే తెలంగాణ సర్కార్ అయితే కొన్ని పథకాలపైన ఇన్ఫర్మేషను ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకొని ముందుకు వెళ్ళాలని నిన్నైతే ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేసుకున్నదండి. తెలంగాణ సర్కారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, అలాగే ఇతర అందుబాటులో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలతో అయితే ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేసుకొని కొన్ని విషయాలను అయితే ఇప్పుడు ఏది ఈ హాస్టళ్లకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అలాగే ఇంకా కొన్ని కొన్ని విషయాలను అయితే చర్చలోకి తీసుకున్నారు. అయితే రేపు కేబినెట్ మీటింగ్ మరి రేపు ఉండబోతుందా? రేపే ఉండబోతుంది నాకు తెలిసి. అయితే రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతున్నట్టుగా, హాయ్ మామ, ఉండబోతున్నట్టుగా అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. మొన్ననే అనుకున్నారు 15వ తారీఖు నాడు కేబినెట్ మీటింగు పెట్టి కొన్ని పథకాల పైన ఒక విధానం, విధి విధానాలు రచించి, ఎందుకంటే ఇప్పటికే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్న ఫలితంగా అంటే ఉన్న విషయం మనకైతే తెలుసు. అది ఎన్నికల కోడ్ అనేది అమలులో ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి కొత్త పథకాల పైన ఫోకస్ అయితే పెట్టబోతున్నట్టుగా అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నదండి. ఈ ఏవైతే ఉన్నాయో ఇప్పటికే మనకు గవర్నమెంటు రాకముందుకు, ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి రాకముందైతే ఈ 6 గ్యారంటీలు అయితే అమలు చేస్తామని అయితే ప్రజలకైతే తెలియజేయడం అంటూ జరిగింది. అందులో ఒకటి మహాలక్ష్మి పథకము, అలాగే ఈ పెన్షన్ల పెంపు, ఇంకా వగైరా వగైరా చాలానే ఉన్నాయి. అందులో 6 పథకాల పైన ఇంకా ఉమ్మడి పథకాలనే చాలా చాలా విషయాలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతము మనం గవర్నమెంటు ఫామ్ చేసి 22 నెలల కాలం అయితే గడుస్తున్నది. ఈ వీళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఈ మహాలక్ష్మి పథకము, అలాగే ఈ పెన్షన్ల పెంపు, ఈ రెండు పథకాలు అయితే ఇప్పటి వరకు అమలులోకి అయితే రాలేదు. గవర్నమెంట్ మీద ప్రజల నుంచి వెళ్ళి తీవ్ర వ్యతిరేకత ఉన్నది. అలాగే తన క్యాబినెట్లో ఉన్న మంత్రులు సైతము రేవంత్ సర్కార్కు, రేవంత్ రెడ్డికి అనుకూలంగా లేరనే విషయం కూడా మనకు తెలుస్తున్నది వార్తల ద్వారా. మంత్రులు కూడా రేవంత్ రెడ్డి గారికి సానుకూలంగా లేకపోవడము, వాళ్ళు అస్తవ్యస్తంగా అసలు ఒక కమిటీ లెక్క ఉండడం లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు రాబోయే ఈ సర్పంచ్ ఎలక్షన్లకు కానీ, ఇప్పుడు ఏదైనా కానీ, ఈ ఉమ్మడి ఎలక్షన్లు కానీ వీళ్ళు ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళు పోయి ఎక్కడికి పోయి ఓట్లు అడుగుతారండి? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు గత ప్రభుత్వము తెచ్చిన పథకాలను తుంగలో తొక్కింది, వీళ్ళు ఇచ్చే పథకాలను కూడా ఇవ్వలేదు. రెండు రకాల ప్రజలకైతే మోసం జరిగిందనేది వాస్తవం. ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్న పథకాలను కూడా కొన్నిటిని రద్దు చేసింది. వీళ్ళు కొత్తగా ఇస్తానన్న పథకాలను కూడా అందించలేదు. రెండు రకాల దెబ్బలైతే పడ్డాయి ప్రజలకు. అందుకే ప్రజల నుంచి వెళ్ళి తీవ్రంగా వ్యతిరేక అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉన్నది. అయితే ఇప్పుడు ప్రస్తుతము మంత్రులు కూడా రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా లేకపోవడము, వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిన వ్యవహరిస్తుండడం వల్ల రేవంత్ రెడ్డి గారికి అయితే చాలా తీవ్రమైన ఇబ్బంది అయితే కలుగుతున్నట్టుగా ఉన్నట్టుగానే మనకు అనిపిస్తున్నదండి. ఎందుకంటే ఉన్నది కూడా, ఎందుకంటే రేపు జరగబోయే ఎలక్షన్ల మూమెంట్కు వీళ్ళు వెళ్ళి ప్రజలలోకి ఎలా వెళ్ళి ఓట్లు అడుగుతారు? వాస్తవంగా ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు మీ గవర్నమెంటే తెలంగాణ ప్రభుత్వంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ గవర్నమెంట్ ఎందుకు వచ్చింది, ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అని చాలా చోట్ల ప్రశ్నలు అయితే వేస్తున్నారు. మీరు ఇస్తానన్న పథకాలు ఇవ్వకపోతుంది, ఆ ప్రభుత్వం ఇచ్చే పథకాలను కూడా అమలు చేయకుండా సరిగ్గా అమలు చేయలేదు. వాస్తవానికి చూసుకుంటే మనకు ఇప్పుడు ఈ rythu Bharosa కానీ చాలా ఇబ్బందిగా ప్రజల నుంచి అయితే చాలా వ్యతిరేక అయితే రావడం అంటూ జరిగింది. indirammaillu కట్టిస్తున్నారు, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా చాలా ఇబ్బందికరంగానే ఉన్నట్టుగానే తెలుస్తుంది. అది మనకు ఇప్పుడు క్లియర్ కట్గా మనకు రేపు కేబినెట్ మీటింగ్లో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. దయచేసి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి, అలాగే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ కూడా ఇంకొక 10 మందికి ఈ వీడియో అనేది షేర్ చేసిన వారు అవుతారు. లైక్ ఇవ్వండి. కింద హైప్ ఉన్నది కదండి, ఒక్కరు కూడా హైప్ ఇవ్వట్లేదు. హైప్ ఇవ్వడం వల్ల ఏముంటుందండి, మంచిగా ఒక రిమార్క్ అనేది వీడియోకు ఉంటుంది. హైప్ను నొక్కండి, నొక్కి అక్కడ ఒక నెంబర్ ఉంటుంది కదా సింబల్, ఆ నెంబర్ను నొక్కితే ఇంకా వీడియో కూడా చాలా మందికి అయితే వెళ్ళడం అంటూ జరుగుతుందండి. అవి ప్రయత్నం చేసి చేయండి, మీకోసమే కదా నేను చెప్పేది, నా కోసమైతే కాదు కదా. ఏదో పెన్షన్ పెరిగితే నాకైతే వచ్చేది కాదు కదా, మీకే కదా వచ్చేది. మహాలక్ష్మి స్కీమ్ వస్తే మీకే కదా. ఆ విధంగా మీరైతే ఖచ్చితంగా చెయ్యండి, వీలైతే వీడియోను కూడా షేర్ చేయండి. ఓకే, అయితే రేపు 15వ తారీఖు నాడు కేబినెట్ మీటింగ్ ఉండబోతున్నట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ 2 రోజుల నుంచి వెళ్ళే ఉన్నది. మరి అది పెడతారా పెట్టరా అనేది తర్వాత విషయం. అది ఈ రోజా రేపా లేకుంటే ఇంకా దానికి కాస్త టైం తీసుకుంటారా అనేది కూడా మనం ఆలోచించుకోవచ్చును. కానీ 15వ తారీఖు నాడు పెడతామనే మాట అయితే వాస్తవం అండి. ఆ 15వ తారీఖు నాడు కేబినెట్ మీటింగ్లో ఇవి రెండు పథకాలపైన చర్చ జరగనున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఏది? ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన 2500 రూపాయలు, అలాగే పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటున్న అన్ని రకాల పెన్షన్లు 2016 రూపాయలు, అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉన్నదో 4016 రూపాయలు. వీళ్ళు ఏం చెప్పారు? 100 రోజులలో మీ అమల్లోకి మేము గవర్నమెంట్ను ఫామ్ చేసుకొని వచ్చినాక 100 రోజుల్లోనే ఈ పెన్షన్లు ఒక్క నెల ఆగండి, మేము వచ్చినాక 4000 రూపాయల పెన్షన్ ఇస్తాము, అలాగే వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తాము అని తెలియజేశారు. కానీ తీవ్రంగా కండరాల క్షీణత కలిగిన వారికి, మంచానికే పరిమితమైన వారికి అని చెప్పలేదు. వాస్తవంగా చెప్పలేదనే చెప్పుకోవచ్చు. 15,000 రూపాయలు ఎవరు తీసుకొచ్చారు? ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తున్నది కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ తెలంగాణలో కూడా ఈ విధమైన స్కీమ్ అనేది ఖచ్చితంగా అమలు కావాలి. ఈ మంచానికి పరిమితమైన వారికి కూడా 15,000 రూపాయలు అందించాలి ఖచ్చితంగా. అది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో అమలవుతుంది. కూటమి సర్కారు ఇస్తున్నది 15,000 రూపాయలు నెలకు వాళ్లకు పోషణ నిమిత్తము ఇస్తున్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మన ఉమ్మడి రాష్ట్రాలు వేరైనా కానీ ఒకే మాట ఒకే భాష కాబట్టి ఇక్కడ కూడా ఆ స్కీమును అమలు చేయండి. అలాగే వికలాంగులు కూడా చాలామంది గోసపడుతున్నారు. వాళ్లకు కూడా మీరు చెప్పిన పథకాల విషయంలోనే మీరు మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే పెంచి ఇవ్వడానికి మీకు ఎందుకు ఇబ్బంది కలుగుతున్నది? మీరు రాజీనామా చేసి ఇంటికి వెళ్తారా, లేకుంటే ఈ పెన్షన్ల పైన ఒక క్లారిటీగా మీరు చెప్తారా అని మందకృష్ణ మాదిగ గారు అయితే పోరాటం చేస్తున్నారు, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 15,000 రూపాయల స్కీమ్ గురించి అయితే ఆలోచించుకోవాల్సిన విషయమేనండి. కాకుంటే వికలాంగులకు ఇచ్చే 6,000 పెన్షన్ కానీ, మిగతా వాళ్ళకి ఇస్తానన్న 4,000 రూపాయల పెన్షన్ పైన కానీ చర్చ జరగనున్నట్టుగా ఈ రెండు పెన్షన్ల గురించి, ఒకటి మహాలక్ష్మి స్కీమ్ కింద 2,500 రూపాయలు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు అయితే వాళ్ళు ఈ మహిళలు ఎటువంటి పథకాలకి కూడా వాళ్ళు ఇదివరకు గతంలో పథకానికి అర్హులై ఉండకూడదు, వేరే ఇతర లబ్ధి పొంది ఉండకూడదు. కేవలము ఈ పథకం అంటే ఇప్పుడు వితంతువు కానీ, ఒంటరి మహిళ కానీ, ఇంకేదైనా ఈ వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారికి కానీ, ఇంకేదైనా లబ్ధి పొంది ఉన్నవారికి మాత్రము ఈ మహాలక్ష్మి పథకం అయితే వర్తించదు.
కేవలము వాళ్ళు ఎటువంటి పథకానికి అర్హులుగా లేకుండా ఉన్నవారికి మాత్రమే, వాళ్లకు 18 సంవత్సరాలు నిండి ఉండాలండి. ఈ పథకానికి అర్హత ఉండాలంటే వాళ్ళు ఖచ్చితంగా తెలంగాణ నివాసితులై ఉండాలి. వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వారైతే వాళ్లకు ఉండదు ఈ పథకము. అయితే ఈ పథకం పైన కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో చర్చలు తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. కాకుంటే క్యాబినెట్ మీటింగు పెడతారు, ఈ చర్చలు జరుగుతాయి, కానీ అమలులోకి వస్తాయా రాదా అనేది మనం ఆలోచించుకుంటే మాత్రం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్, ఎలక్షన్ కోడ్ అయితే అమలులో ఉన్నది. అది విషయము. మరి ఈ పథకాలు ఎలా ప్రకటిస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది మనం ఆలోచించుకుంటే, మాటగా చెప్పి ఒక నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాము అని చెప్తారా, లేకుంటే ఇప్పటికే గతంలో మేము చెప్పిన పథకాలే కదా, ఈ మహాలక్ష్మి స్కీము ఆల్రెడీ మేము లాంచ్ చేశాము, మహాలక్ష్మి స్కీము ఎప్పుడో మేము ఆల్రెడీ ప్రజల్లోకి తీసుకువెళ్ళాము, ఆ స్కీమును లాంచ్ చేశాము, కానీ పైసలు వేయలేదు, ఇప్పుడు వేస్తామని చెప్తారా, లేకుంటే దీనికి ఎలక్షన్ కోడ్కు సంబంధించి ఎటువంటి రూల్స్ ఉంటాయి అనేది మనము ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. దాని ప్రకారంగా ఏం జరుగుతుంది, రేపు కేబినెట్ మీటింగ్లో ఎలాంటి చర్చ జరగబోతున్నది, లాస్ట్కు ఎలాంటి విషయాలు అనేది మనకు అందించనున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది వేచి చూద్దాం. అంతవరకు దాకా మనము కాస్త వేచి చూడాల్సిన అవసరం ఉన్నదండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.